Welcome to MG9 News. మొహరం పండుగ వాతావరణంలో శాంతి భద్రతలకు ఆటంకం కలిగిస్తే తాట తీస్తా. మంత్రాలయం సీఐ ఎరిషావలి. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం వగరూరు తిమ్మాపురం మాధవరం గ్రామంలో మొహరం పండుగను కుల మతాలకు అతీతంగా జరుపుకోవాలని మంత్రాలయం సీఐ ఎరీషావలి గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు తెలియజేశారు. శాంతి భద్రతలకు ఆటంకం కలిగిస్తే తాట తీస్తా అని తెలియజేశారు. మంత్రాలయం మండల పరిధిలోని అన్ని గ్రామాలను పరిశీలించడం జరిగింది. గ్రామ ప్రజలందరూ పోలీసు అధికారులకు సహకరించాలని తెలియజేశారు. తాగి తమాషాలు చేస్తే తాట తీస్తా అని హెచ్చరించారు. పండుగ వాతావరణం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మంత్రాలయం పోలీస్ అధికారులు పటిష్టమైన భద్రత ఏర్పాట్లు నిర్వహించారు. MG9 న్యూస్తో మంత్రాలయం టౌన్ రిపోర్టర్ మక్బుల్ బాషా.